హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇప్పుడు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా ఇవాళ అయితే సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. సో అందుకే తొందరగా వంట అయితే చేసేసి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఒకవేళ లేట్ అయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇవాళ లంచ్కి అయితే రైస్, పప్పు, క్యాబేజ్ ఫ్రై అయితే చేసి పెట్టేశాను. ఇంకా ఇది క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అన్ని నా కోసం అయితే చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వర్క్ అంతా ఫినిష్ అయిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఈ జ్యూస్ అయితే తాగేస్తాను. ఇంకా రైస్, పప్పు, క్యాబేజ్ ఫ్రైతో పాటు మజ్జిగ, తిరుగుబాత వేసిన మజ్జిగ, ఇంకా మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అవైతే వేయించేసాను అనమాట. చాలా చాలా బాగుంటాయండి. అది పప్పుకైతే ఇంకా బాగుంటాయి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందనుకోండి, ఇవి కామన్ కదా అందరింట్లో, మజ్జిగ మిరపకాయలు, వడియాలు, ఇంకా ఇవన్నీ. సో ఇంకా నేను కూడా మజ్జిగ మిరపకాయలు ఇంకా మజ్జిగ అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను రైస్తో పాటు. ఇంకా పిల్లలకి కూడా లంచ్కి సేమ్ మెనూనే అనమాట. రైస్, పప్పు, ఇంకా కాకపోతే పిల్లలకైతే అప్పడాలు అయితే వేయించి పెట్టేశాను. ఇంకా ఇక్కడ మా పెద్ద అమ్మాయికి అయితే సపరేట్ సపరేట్గా పెట్టేస్తున్నా. ఇంకా చిన్న పాపకైతే తెలిసిందే కదండి, తనైతే కలుపుకోలేదు కదా, సో పప్పు రైస్ అయితే కలిపి పెట్టేశాను. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా సూపర్ మార్కెట్కి అయితే బయలుదేరేసాను. ఇంకా ఇంట్లో నుండి బయలుదేరుతాం కానీ మా స్ట్రీట్లోకి అయితే ఒక్క ఆటో కూడా రాదండి. ఆటో కోసం అయితే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలన్నమాట. సో ఎలాగో ఒకలా ఆటో అయితే దొరికింది. సో ఇంకా సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇంకా చాలా ప్రశాంతంగా ఉందండి, ఇంకా ఎవరు రాలేదు. సో ఇంకా నేనైతే షాపింగ్ స్టార్ట్ చేసేసాను. ఇంకా షాపింగ్ అయితే మసాలాతో మసాలా పొళ్ళు ఉంటాయి కదా, వాటితోనే స్టార్ట్ చేశానండి. ఇంకా అక్కడి నుండి ఏమేమి కావాలో అన్నీ తీసేసుకున్నాను. ఇక్కడైతే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇక్కడ చూడండి ice cream powders, juice powders, ఇంకా అన్నీ మంచి మంచి ఆఫర్లు అయితే పెట్టేశారు. ఇంకా ఇక్కడైతే తీసేసుకొని ఇంకా ఏమేమి కావాలో ఫుల్గా ఒక టూ మంత్స్కి సరిపడా సరుకులన్నీ షాపింగ్ అయితే చేసేసామండి. ఇంకా ఫైనల్గా ఇక్కడ బిల్ అయితే వేస్తూ ఉన్నారు.
ఇంకా ఉప్పులు, పప్పులు, పేస్టు, సోపులు, షాంపూలు ఇలా ఒక్క ఐటెం వదలకుండా ఏమేమి కావాలో అన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ బిల్ వేస్తూ ఉన్నారు కదా, అంతసేపు ఎందుకు నిల్చుకొని ఉండడం అనేసి ఇంకా నేను వెళ్ళి ఒక సైడ్ అయితే కూర్చునేసాను అనమాట. బాబోయ్, చాలా టైర్డ్ అయిపోయామండి ఇంకా. అందుకని నేనైతే ఒక దగ్గర వెళ్ళి కూర్చున్నాను. ఇంకా బిల్ వేసేసిన తర్వాత వాళ్ళే ఇంకా డెలివరీ అయితే చేసేస్తామని అయితే చెప్పేశారు. సో ఇంకా మేమైతే బిల్ వేయించుకొని ప్యాక్ చేసుకొని మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా టైం అయితే అప్పటికే లంచ్ టైం అయిపోయిందండి. ఇంకా నాకైతే వామ్మో, ఒక పక్క ఆకలి అంటే ఆకలి అండి. అది కాక ఇవాళ థర్స్డేనా, నేనైతే థర్స్డే తిన్నాను అనమాట లంచ్. ఇంకా ఇంటికి రాగానే బటర్ మిల్క్ ఉంటుంది కదా, ఫుల్గా బటర్ మిల్క్ అయితే కలుపుకొని తాగేస్తున్నాను. బటర్ మిల్క్ తాగామనుకోండి మనకి ఆకలే వేయదనమాట. సో ఇంకా అందుకని కూడా కాదండి, సమ్మర్ స్టార్ట్ అయిందంటే చెప్పాను కదా, కంపల్సరీ మనం ఏదో ఒక డ్రింక్ తాగుతూనే ఉండాలి. ఇంకా అది కొబ్బరి నీళ్ళ, వాటర్, బటర్ మిల్క్ అని కాదు. సో ఏదో ఒకటి తాగాలి. నేనైతే బటర్ మిల్క్ అయితే తాగుతూ ఉన్నాను. అంత హెల్దీ అండి బటర్ మిల్క్ అయితే. ఇంకా నన్ను అడిగితే మార్నింగే ఒక పెద్ద బాటిల్లో కలిపి అయితే పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇంకా మనకి ఎప్పుడెప్పుడు వాటర్ తాగాలనిపిస్తుందో ఆ టైంలో బటర్ మిల్క్ తాగామనుకోండి, ఇంకా వాటర్తో పాటు మనకు అంటే కొంచెం హెల్దీగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా వాటర్ తాగామనుకోండి కూల్గా ఉంటుంది, బటర్ మిల్క్ తాగామంటే కొంచెం హెల్దీగా కూడా ఉంటుంది కూల్తో పాటు. ఇంకా ఫైనల్గా ఈవినింగ్ అయితే ఇంకా అక్కడ మార్నింగ్ తీసుకున్న సరుకులు అయితే వాళ్ళు డెలివరీ చేసేసారనమాట. ఎయిట్ ఓ క్లాక్ అలా వచ్చారు. ఇంకా ఇంకా ఫోర్ ఫైవ్ బ్యాగ్స్ ఇంకా ఒక బాక్స్ అనమాట. ఇంకా నాకే కన్ఫ్యూజన్ వీళ్ళు తీసుకొస్తారా లేదా అని. నేనైతే పిక్ కూడా తీసుకొని పెట్టుకున్నాను. అలా ఉంటుంది మనతో ఓవర్ థింకింగ్ వాళ్ళతో. ఇంకా ఫైనల్గా వాళ్ళు తీసుకొని అయితే వచ్చేసారు. ఇంకా తీసుకొచ్చిన వాటిని అన్నిటినీ ఇలా అన్ని బాక్సెస్లో సపరేట్ సపరేట్గా సర్ది పెట్టి అయితే పెట్టేసామన్నమాట. ఇంకా సేమియా, రవ, మైదా, గోధుమ ఇలా ఒక దాంట్లో, ఇంకా పిల్లలకి సంబంధించినవన్నీ ఒక బాక్స్లో, మసాలాలన్నీ ఒక బాక్స్లో, ఇలా సపరేట్ సపరేట్గా అయితే పెట్టేశాను. ఇంకా ఒక్కొక్కటిగా చూపిస్తే చాలా లేట్ అయిపోతుందండి వీడియో, అందుకే నేను సపరేట్ సపరేట్గా ఏం చూపించలేదు. సో ఇంటికి కావాల్సినవన్నీ అయితే షాపింగ్ అయితే చేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సూపర్ మార్కెట్తో పాటు తర్వాత వెజిటబుల్ మార్కెట్ కూడా వెళ్ళాము. ఇంకా అక్కడైతే ఏమేమి తీసుకొచ్చామో చూడండి. ఇంకా వాటర్ బాటిల్స్ అండి, ఇవి హండ్రెడ్ రూపీస్కి త్రీ బాటిల్స్ అనమాట. సో ఇది ఒక సెట్ అయితే తీసుకునేసాము. ఇంకా పిల్లలకైతే సపరేట్గా రెండు వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చి two water bottles fifty rupees అనమాట. మా పిల్లలకైతే ఎన్ని బాటిల్స్ తీసినా సరిపోవండి. మరి ఒకటి దారబోసుకొని వచ్చేస్తారు, లేకపోతే ఒకటి వించుకొని తీసుకొస్తారు. అలా ఉంటుంది మా పిల్లలతో.
ఇంకా వాటర్ బాటిల్స్తో పాటు ఇవి స్వీట్ కార్న్స్ అండి. స్వీట్ కార్న్ అయితే సిక్స్ స్వీట్ కార్న్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనకి ఇక్కడ లోకల్ షాప్లో దొరికేదానికన్నా కొంచెం మార్కెట్ సైడ్ అలా వెళ్ళామనుకోండి చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. ఇక్కడైతే ఒక్కొక్కటి twenty five rupees, thirty rupees అలా అమ్ముతారండి. ఇంకా అక్కడైతే సిక్స్ అయితే ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయన్నమాట. ఇంకా ఇవి దోసకాయలు, ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ అయితే ఇచ్చారు. నా ఫేవరెట్ మీకు అందరికీ తెలుసు కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను. సో అందుకని తీసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి గార్లిక్ అండి. ఇంకా వన్ కేజీ అలా ఉంది, హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చిందండి. చాలా బెస్ట్ అయితే ప్రైస్ అయితే. ఇంకా ఇదైతే మనకు కొబ్బరికాయ కొడితే పువ్వు వస్తుంది చూసారా, కొబ్బరి పువ్వు అదనమాట. ఇంకా ఫుల్గా అడిగితే ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పారు. ఇంకా వన్ పీస్ అయితే ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ ఎంతో చెప్పారనమాట. సో నేనైతే ఇలా పీస్ లాగా తీసుకున్నాను, ఆల్రెడీ ఒకటి తినేసాను. ఇంకా ఇదేనండి ఇవాళ చిన్న వీడియో. వీడియో నచ్చితే మాత్రం please like, share, comment and subscribe. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching.